ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానం కొరకై మనం అపోస్తుల కార్యము అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుండగా ఫేలిక్స్ మి మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైనదని సమయమైన నిన్ను పిలిపింతునని చెప్పెను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఫేలిక్స్ అనేటువంటి అధికారి, యూదుల అధికారి దగ్గర నిలబడి ఉంటున్నాడు. ఫేలిక్స్ అతని భార్య యూదురాలైన ద్రుసిల్ల వారిద్దరూ ఆడంబరముగా వచ్చి కూర్చొని పౌలును విచారణ చేస్తుంటున్నారు. ఆ సందర్భంలో పౌలు మరి కొన్ని కార్యాలు ఆయనకు తెలియజెప్పినాడు. ఏంటంట, మొదట నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబో విమర్శను గూర్చి, ఈ మూడు కార్యాల గురించి యేసు ప్రభు ఏం చెప్పినాడు, దేవుని వాక్యం ఏం చెప్తున్నది అనే కార్యాన్ని గురించి చెప్పినప్పుడు అతనికి చాలా భయం వేసింది. ఓ, ఇంత కష్టమైనవి అవిని. ఎందుకంటే మరి ఇక్కడ మనం చూస్తున్నాము ఆశా నిగ్రహము తీర్పు అనేటువంటిది. కాబట్టి ఈ దినం మనం చూసేటువంటిది ఏంటంటే ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోలింగ్ అంటే ఏంటి అనేటువంటి కార్యం. కాబట్టి ఇక ఆశా నిగ్రహాన్ని గురించి మనకు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తున్నాము. ఇది ఒక ఆత్మ ఫలము అనేటువంటిది. అంటే విశ్వాసమైన మనము ఆత్మీయముగా ఫలభరితముగా ఉంటున్నామంటే ఇటువంటి గుణము మనకు అవసరము. సెల్ఫ్ కంట్రోలింగ్ అనేటువంటిది కదా, అదే టెంపరెన్స్ అని కూడా అంటారన్నమాట దీన్ని. కాబట్టి ఆశా నిగ్రహము అనేటువంటి దాని గురించి చూడండి, గలతీయులకు ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అన్నటువంటివి అంటాడు. కాబట్టి ఇక ఆశా నిగ్రహం అనేటువంటి ఒక ప్రాముఖ్యమైన గుణలక్షణము ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డకు కలిగి ఉండవలసిన వారు ఉంటున్నారు. అందుకొరకే మనకి జీవితాల మీద మనకు ఒక నిగ్రహము అనేటువంటిది ఉండాలి. సెల్ఫ్ కంట్రోలింగ్ అనేటువంటిది ఒక మంచి గుణలక్షణం ఒక విశ్వాసికి ఉండవలసింది. అట్లాగే కీర్తనలో మనం చూస్తున్నాము, కీర్తనలు కీర్తనలు కాదు కానీ సామెతల గ్రంథంలో మనం చూస్తాం. మొట్టమొదటిగా సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో, రైట్ రైట్ సామెతల గ్రంథము పదహారు ముప్పై రెండో వచనం చూస్తాను. ఏమంటున్నాడంటే చూడండి, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు జ్యేష్ఠుడు జ్యేష్ఠ శ్రేష్ఠుడు, పట్టణం పట్టుకున్న వాని కంటే మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడు. మనస్సును స్వాధీనపరచుకునుట అనేటువంటిది, సెల్ఫ్ కంట్రోలింగ్ అనేటువంటిది అది గొప్ప గుణలక్షణం అంట. కాబట్టి మన యొక్క మనస్సును మన ఆధీనంలో ఉంచుకునుట. అందుకొరకు ఏమంటాడంటే పరాక్రమశాలి కంటే, ఒకవేళ నువ్వు పరాక్రమశాలి, యుద్ధంలో పరాక్రమశాలి, ధైర్యవంతుడే కావచ్చు, అయితే నీకు జీవితంలో నీవు నీ మనస్సును అణుచుకొనలేకపోతే ఎట్లాగుంటావంట. ఇంకొక సందర్భంలో చెప్తాడు ఇదే సామెతల గ్రంథంలో ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట చెప్తాడు ఇక్కడ, ప్రాకారము లేక పాడైపో పురం ఎంతో, చూడండి, తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. కాబట్టి ఒక పట్టణానికి ప్రాకారం లేకపోతే, అంటే కాంపౌండ్ లేకపోతే, ఒక గృహానికి కూడా కానివ్వండి ఏమవుద్ది, అది భద్రత లేదు, ఏదంటే అది ప్రవేశిస్తుంది. అట్లాగే మన యొక్క జీవితంలో కూడా మనస్సును అణుచుకోలేని ఒక సందర్భం, ఒక స్థితి ఉంటే ఏ కార్యం ఉంటే అది ప్రవేశిస్తుంది మన జీవితాల్లో. అడ్డు ఆటంకం లేకుండా విచ్చలవిడిగా మన జీవితాల్లో అనేక కార్యాలు తిరిగేట్టుగా ఉంటుంది. కాబట్టి మనస్సును అణుచుకునుట అనేటువంటిది కూడా రెండవ ప్రాముఖ్యమైన కార్యం. మూడవదిగా అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే రోమీయులకు రాసిన పత్రికలో, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో ఏమంటున్నాడంటే ఇంకొక విషయం మీద మనం సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలా అంటున్నాడు. ఆరో అధ్యాయము పన్నెండవ వచనం, కాబట్టి శరీర దురాశకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరములను పాపమును ఏలనీయకుడి. కాబట్టి పాపమును ఏలనీయకుడి. కాబట్టి పాపము, పాప సంబంధమైన కార్యము, పాప సంబంధమైన మాటలు, పాప సంబంధమైన వ్యవహారం అంటే దాన్ని మీరు దూరంగా పెట్టాలంటాడు. విశ్వాసకి ఇది చాలా అవసరం. ఎందుకంటే మీ అవయవములు దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. కాబట్టి ఎందుకంటే మనము మరి విమోచించబడిన వారం ఉంటున్నాము యేసు రక్తము ద్వారా. తిరిగి మనము ఆ యొక్క దుర్నీతి సాధకాలుగా మన యొక్క అవయవాలు ఉంచకూడదు. కాబట్టి అదే కొరింథీయులకు రాసేటప్పుడు మొదటి కొరింథీయులకు ఆరు పన్నెండులో కూడా అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు, అన్నిటి యందు నాకు స్వతంత్రం కలుగు కానీ నేను దేని చేతను లోబడుచుకొనలను. కాబట్టి నేను దేని చేత లోబడుచుకొనలను, ఒక అలవాటు అనే దానికి నేను లోబడి ఉండను నేను, ఎందుకంటే దేవుని వాక్యానికినే నేను లోబడి ఉండేవానుకుంటున్నాను అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత నాలుగవదిగా మనం గమనించినట్లయితే యాకోబు అంటాడు, యాకోబు పత్రిక యాకోబు రాసిన పత్రిక మరి మూడో అధ్యాయం రెండో వచనంలో చెప్తాడు. ఏం చెప్తాడంటే, అనేక విషయముల్లో మనం అందరం తప్పిపోవచ్చున్నాము, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనపరచుట శక్తి గలవాడగును. కాబట్టి మాట యందు మనము మరి ఎట్లా ఉండాలంట? మరి ఖచ్చితంగా ఉండాలా. మాట యందు తప్పని ఎడల మన యొక్క మాటలు మనకు ఆధీనంలో ఉంచుకోవాలి. అనేక సందర్భాల్లో మన మాటలు కొంచెం మరి ఎక్కువగా మాట్లాడతాము, అతిగా మాట్లాడతాము కదా. విశేషంగా మాట్లాడటంలో దోషం ఉంటుంది అంటాడు సామెతల గ్రంథంలో మనం చూసినట్టయితే. కాబట్టి మన మాటలు ఎట్లుండాలంటే యేసుప్రభు చెప్తాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. దానికి మించింది అది మరి దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు, కానీ అది పాపం అంటాడు. కాబట్టి ప్రేమైన సోదరుడి, మన యొక్క మాటలు మనం ఉంచుకోవాలి, హద్దుబాట్లు ఉంచుకోవాలి. కాబట్టి ఏది మాట్లాడాలా, ఏది మాట్లాడకూడదు, ఏది అవసరము, ఏది అనవసరము, ఏది ఆరోగ్యకరము, ఏది అనారోగ్యకరమైనటువంటిగా డిజర్నింగ్ మన దగ్గర ఉండాలి. ఇది ఒక ముఖ్యమైన గుణలక్షణం. తర్వాత ప్రధానమైన కొన్ని గుణలక్షణాల గురించి మరి పేతురు రాస్తాడు. ఏమంటాడంటే రెండో పేతురు మొదటి అధ్యాయం ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, ప్రేమ సహోదర ప్రేమందు దయను అమర్చుకునుడి. ఇవన్నీ కూడా ప్రాముఖ్యమైన గుణలక్షణాలు, ప్రధానమైన కార్డినల్ వర్చ్యూస్ అంటారు, అంటే ప్రధానమైన గుణములు అనేటువంటి. కాబట్టి ఇవి మనకు అవసరము, ఒక విశ్వాసికి అవసరము అనే కార్యాన్ని గురించి చూసినప్పుడు మరి ఆత్మఫలమైనటువంటి సెల్ఫ్ కంట్రోల్ అనేటువంటిది, చూసినట్టు ఆశా నిగ్రహం అనేటువంటిది మన జీవితాల్లో మనం అభ్యసించవలసిన వారంగా ఉంటున్నాం. ఆ విధంగా అభ్యసించితేనే అది దేవుని నామానికి మహిమ కలిగించే వాళ్ళంగా మనం ఉంటాం. ఆ విధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.